Eluru జిల్లా జాతీయ గుర్తింపు పొందిన పోలవరం ప్రాజెక్టు ముప్పు మండలాల నిర్వసితుల గోడు పట్టదా లేక వినిపించదా అంటూ గొంతు విప్పి గోదావరి వరదల ముప్పు పాతవాసులు. ఏలూరు జిల్లా జాతీయ గుర్తింపు పొందిన పోలవరం ప్రాజెక్టు ముప్పు మండలాల నిర్వసితుల గోడు పట్టదా లేక వినిపించదా అంటూ గొంతు విప్పి గోదావరి వరదల ముప్పు ప్రాంతవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వేరు చేసి ఆంధ్రాలో విలీనం చేసిన ఏడు మండలాల ప్రజల జీవన సంజీవిని పోలవరం అనే ప్రాజెక్టులో జల సమాధి చేశారని, పోలవరం ప్రాజెక్టుకు ముప్పునకు గురవుతున్నామని నిర్వాసితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఇలా ఉండగా కుక్కునూరు మండలాల్లో గల పద్నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉండగా ఆ గ్రామాలలో కొన్ని ప్రాంతాలను మొదట కాంటూరు విడతగా ప్రాజెక్టు ముప్పులోనికి వస్తాయని తెలిపారు. మరికొన్ని ప్రాంతాలు రెండో విడత కాంటూరుగాను చెందుతాయని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అధికారంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం గుర్తించిందని అన్నారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో జగన్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి మరలా జాతీయ ప్రాజెక్టు అయిన భారీ నీటిపారుదల ప్రాజెక్టుగా గుర్తింపు పొందిన పోలవరం ప్రాజెక్టుకు రిటర్న్ రింగ్ విధానాన్ని అమలు చేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారని బలమైన నమ్మకంతో ఉన్నామని వారు ధీమా వ్యక్తం చేశారు.
ముంపు ప్రాంతమైన విలీన మండలాల్లో కుక్కునూరు మండల తహసీల్దార్ వారి కార్యాలయంలో ఉన్నాం. మరి ఈ వరద ముంపు బా ముందస్తు చర్యలపైన మరి జరిగిన సమీక్ష సమావేశాలలో మేడం గారి చర్య ఏంటంటే, మేడం మీ చర్య ఏంటంటే
కుక్నూరులో ప్రధానంగా nine villages and twenty one F shops ముంపుకు గురవుతాయని గుర్తించడం జరిగిందండి. దీనికి సంబంధించి ఆర్డీఓ గారు, collector madam district level meeting పెట్టడం జరిగింది. అందరికీ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము మండల్ లెవెల్ మీటింగ్ పెట్టుకొని మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ డ్యూటీస్ వేయడం వేయడం జరిగింది.
బంపర్ స్టాక్ ఎక్కడది పాయింట్లు, ఎన్ని స్టాక్ పాయింట్లు ఉన్నాయి మేడం, ఎక్కడెక్కడ నుంచి?
యాక్చువల్గా మా మండలంలో ట్వంటీ వన్ ఎఫ్పి షాపులు ఉన్నాయండి. ట్వంటీ వన్ ఎఫ్పి షాపులకు సంబంధించి అంతకుముందు రోడ్డు కట్ అయిపోయి ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం ఇబ్బంది అయ్యిందని మేము ట్వంటీ వన్ షాప్స్కి సంబంధించి హైయెస్ట్ ప్లేస్లో ఏ ఏ గ్రామం పరిధిలోని ఎఫ్పి షాప్ సంబంధించి అక్కడే బఫర్ స్టాక్స్ పెట్టి త్రీ మంత్స్ బఫర్ స్టాక్స్ పెట్టడం జరిగింది.
వాళ్ళకి నడుస్తుంది, వాళ్ళకి నడుస్తుంది సార్, నడుస్తుంది. వాళ్ళే కట్ చేస్తారు.
లోతట్టు ప్రాంతాలన్నీ ఏ విలేజ్ని గుర్తించి అక్కడ ముందస్తు చర్యలు తీసుకోవడానికి వచ్చింది, ఏ చర్య తీసుకుంటారు?
వాడు మాట్లాడుతుంది కదా, మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా మాట్లాడుతున్నప్పుడు ఇద్దరిని కవర్ చేయాలి.
ఫస్ట్గా మనకి ఫస్ట్ వార్నింగ్ వచ్చిన వెంటనే గొమ్ముగూడెం విలేజ్ బ్లాక్ అయిపోతుందండి, గొమ్ముగూడెం అనేది. సో అక్కడ వెంటనే మేము ఇమీడియట్గా లాస్ట్ వీకే మేము అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ గ్రామస్తుల్ని గ్రామస్తులకి హెచ్చరికలు జారీ చేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని మీరు ఇమీడియట్గా, అంటే లాస్ట్ వార్నింగ్ వచ్చే వచ్చే వరకు వెళ్దాంలే అని నిర్లక్ష్యంగా ఉండకుండా ఇమీడియట్గా మీరు వాటికి Dacharam R and R colony village కూడా పెట్టడం జరిగింది. వెళ్ళాల్సి వెళ్ళాలని వాళ్ళని అభ్యర్థించడం జరిగిందండి.
మేడం, పోలవరం ముంపు ఫస్ట్ ఫేజ్ నలభై ఒకటి కాంటూర్లో ఉన్న గ్రామాలను తరలించారు మేడం.
ఓకే.
వాళ్ళు వలస వలస పునర్వాస కాలనీ తరలించిన తర్వాత వాళ్ళ యొక్క మరి ని- జీ- నిత్య జీవితంలో వాళ్ళు పడే కష్ట నష్టాలపైన కనీసం అధికారులు స్పందించట్లేదని చెప్పి అంటున్నారు మేడం.
ఉమ్, చాలే
దానిపైన మీరు చర్య.
వెంకట ఆపు.
ఫార్టీ వన్ కాంటూర్ సంబంధించి are and R colonies ready అయ్యాయండి. కొంతవరకు వాటిని అలర్ట్ చేయడం కూడా జరిగింది. ఎంతవరకు అలర్ట్ చేస్తారో అక్కడ అన్ని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఇంచుమించుగా. ఇం- ఆ, కొద్దిగా వర్క్స్ పెండింగ్ ఉన్నట్టున్నాయి, రోడ్స్ అవి అవి కూడా పూర్తి చేస్తారండి.
కుకునూరు రామాలయ ప్రాంతంలో ఏ బ్లాక్లో ఉన్న నిర్వాసితులంతా కూడా బి బి బ్లాక్లో వాళ్ళు నమోదు చేశారని చెప్పేసి వాళ్ళు బాగా ఆరోపణ చేస్తున్నారు మేడం. ఆ యొక్క సర్వేని కూడా వాళ్ళు మరి క్షుణ్ణంగా పరిశీలించేసి మళ్ళీ ఫస్ట్ ఫేజ్లో ఉన్నట్టుగా అవార్డు జరిగినట్టుగా వాళ్ళు తెలియజేశారు మేడం. ఈరోజు ఆ నిర్వాసితుల పట్ల కూడా కనీసం రావాల్సిన మరి ఆ క- ప్యాకేజీకి సంబంధించి నిధులు ఇస్తే మేము తక్షణమే మేము ఎక్కడ క్షేమం సే- మాకు ఎక్కడైతే సేఫ్గా ఉంటుందో అక్కడ మేము తరలించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు వాళ్ళు మరి వాళ్ళ యొక్క ఆ, బాధను తెలియజేయడం తెలిసింది మేడం. మరి మీ యొక్క చర్య, వారిపై మీ చర్యలు ఏంటి మేడం?
ఈ ఈ సర్వే అంతా పోలవరం ఇరిగేషన్ వాళ్ళ సర్వే అండి ఇది.
ఉమ్.
ఏమైనా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఉంటే మేము వారి ఎస్బిసి ల్యాండ్ ఎక్విజిషన్ వాళ్ళకి, ఇరిగేషన్ వాళ్ళకి మేము తెలియజేస్తాం.
Thank you madam.